హుజూరాబాద్ శాసనసభ్యులు పాడి కౌశిక్ రెడ్డి జిల్లా పరిషత్ సమావేశంలో మాజీ జెడ్పీ ఫ్లోర్ లీడర్, బీసీ సంక్షేమ సంఘం రాష్ట్ర ఉపాధ్యక్షులు గీకూరు రవీందర్పై చేసిన అనుచిత వ్యాఖ్యలను తీవ్రంగా ఖండిస్తూ బేషరతుగా క్షమాపణ చెప్పాలని దళిత బహుజన సంఘాల నాయకులు డిమాండ్ చేశారు. కౌశిక్ రెడ్డి మాటలకు నిరసనగా చిగురుమామిడి మండల కేంద్రంలోని బస్టాండ్ వద్ద ధర్నా నిర్వహించి దిష్టిబొమ్మ దగ్ధం చేశారు. అనంతరం వారు మాట్లాడుతూ కౌశిక్ రెడ్డి పార్లమెంటరీ విధానం మీద గౌరవం లేదని, వీధి రౌడీల్లా చిల్లర మల్లర మాటలు మాట్లాడుతున్నారన్నారు. బలహీన వర్గాలంటే చులకన భావమన్నారు. గీకూరు రవీందర్ పోలీస్ నౌకరి వదిలిపెట్టి తెలంగాణ ఉద్యమం చేసిన వాడిని, కష్టపడి రాజకీయంగా ఎదిగి బడుగు బలహీన వర్గాల అభ్యున్నతి కోసం పాటుపడే నాయకుడని అన్నారు. ఉద్యమకారుల మీద రాళ్లు రువ్వి స్వార్థ రాజకీయం కోసం పదవుల పార్టీ మారని చరిత్ర నీదని, ఉద్యోగాలు పెట్టిస్తానని డబ్బులు వసూలు చేసిన మోసకారివని దుయ్యబట్టారు. ఎమ్మెల్యేగా గెలిపించకుంటే కుటుంబ సభ్యులం సామూహికంగా విషం తాగి చస్తామని బ్లాక్మెయిల్ చేసి గెలిచినోడివని ఎద్దేవా చేశారు. మా బహుజన బిడ్డకు బేషరతుగా క్షమాపణ చెప్పకుంటే గ్రామాల్లో తిరగనివ్వమని, దళిత బహుజనులం నీ రాజకీయ గోరీ కడతామని హెచ్చరించారు.
జిల్లా పరిషత్ సర్వసభ్య సమావేశం జరిగిన తరుణంలో హుజురాబాద్ నియోజకవర్గ ఎమ్మెల్యే పాడి కౌశిక్ రెడ్డి గారు బీసీలను కించపరుస్తూ స్థానిక జడ్పీటీసీ అయిన గీకూరు రవీందర్ మీద అరే తురే అని అన్పార్లమెంటరీ లాంగ్వేజ్ వాడుతూ బిడ్డ నువ్వు బతకవురా అని బీసీలను కించపరిచే విధంగా వారు వ్యాఖ్యానించారు. బిడ్డ కౌశిక్ రెడ్డి, నువ్వు ఎస్సీ ఎస్టీ బీసీలతోటి పెట్టుకుంటే ఈ రాష్ట్రంలో నీ నియోజకవర్గంలో నువ్వు ఎక్కడ కూడా తిరగలేవని మేము చిగురుమామిడి వేదికగా నీకు సందేశం ఇస్తున్నాం. అలాగే నువ్వు వెంటనే పత్రికా సమావేశం పెట్టి బీసీల పట్ల నేను వివరించిన తీరు సరైంది కాదని చెప్పి ఒప్పుకోవాలి, వెంటనే క్షమాపణ చెప్పాలి. లేని పక్షంలో నువ్వు రాష్ట్రంలో ఎక్కడ తిరిగినా ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీలు అందరూ నిన్ను విడిచిపెట్టరని ఈ వేదికతో నీకు సందేశం ఇస్తున్నా. ఖబర్దార్ కౌశిక్ రెడ్డి.
వీడ్కోలు సమావేశంలో పాడి కౌశిక్ రెడ్డి మా స్థానిక జడ్పీటీసీ అయిన గీకు రవీందర్పై అనుచిత వ్యాఖ్యలు చేసిన వెంటనే ఉపసంహరించుకోవాలి. ప్రెస్ మీట్ పెట్టి క్షమాపణ చెప్పాలి. లేకుంటే తెలంగాణలో అతన్ని తిరగనేమో బీసీ ఎస్సీలు ఒకటై టీఆర్ఎస్ పార్టీనైనా కౌశిక్ రెడ్డినైనా తిరగను. ఖబర్దార్ కౌశిక్ రెడ్డి, ఇలాంటి మా మాటలు, ఇలాంటి రౌడీజం మాటలు మానుకో. ఇతరుల పట్ల గౌరవంగా ఉంటూ బీసీ ఎస్సీల ప్రజాప్రతినిధులను కూడా గౌరవిస్తూ నీ ఇష్టం ఉన్నట్టు చిల్లర రాజకీయ మాటలు మానుకోవడం కరెక్ట్ కాదు అది అని వెంటనే క్షమాపణ చెప్పాలని డిమాండ్.
కౌశిక్ రెడ్డి మరి మా స్థానిక జెడ్పీటీసీ గారు ఈకే రవీందర్పై అనుచిత వ్యాఖ్యలు చేసి, బిడ్డ ఇదివరకు మా ముదిరాజు పత్రికా మిత్రుని కూడా ఇలానే టార్చర్ చేసినావు, అదేవిధంగా మా ఈటల రాజేందర్పై కూడా ఇలానే చేసినావు. ఇప్పుడు మా ముదిరాజు ముద్దు బిడ్డ అయిన మా గీకు రవీంద్ర కూడా టార్గెట్ చేసి అరే తురే అని మాట్లాడిన బిడ్డ, మా ముదిరాజుతో పెట్టుకుంటే నువ్వు బిడ్డ ఈ రాష్ట్రంలో ఎక్కడ తిరగలేవు. ఖబర్దార్ కౌశిక్ రెడ్డి, ఇప్పటికీ ఇది మూడోసారి అయింది, మళ్ళోసారి మా ముదిరాజుతో పెట్టుకుంటే బిడ్డ నిన్ను ఈ తెలంగాణ రాష్ట్రంలో ఎక్కడ తిరగలేము. మా ముదిరాజులంతా ఏకమై నిన్ను ఎక్కడ దొరికినా కానీ విడిచిపెట్టాం బిడ్డ, నిన్ను ఉరికించకుండా నీ లాగు వల్ల కొడతామని సభాముఖంగా నేను తెలియజేస్తున్నాను.